బిగినింగ్లో అట్లానే ఉంటుంది, తర్వాత ఇస్తారు.
సరే, ఇప్పుడు రెండవ వాక్య సందర్భమైనటువంటి పరిచర్యలో మనం ఏమి నేర్చుకుంటామంటే టైం వేస్ట్ అనేది అంశం. ఇది టైం వేస్ట్ అనే అంశాన్ని టైం వేస్ట్ చేయకుండా మనం నేర్చుకుందాం.
సమయం రాసుకో.
మా మారేష్ గారు తెలుగులో తర్జుమా చేస్తున్నారు, సమయం అంటే రాసుకుంటున్నారు.
ఆయన ట్రాన్స్లేషన్ చేస్తారు ఈ మధ్య.
ఇది ఒక ప్రీచర్గా అలాగే సంఘ సభ్యుల విషయంలో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి పాఠ్యాంశం. దీని అందు ఈ పాఠాన్ని మీతో పంచుకోవటానికి నాకు అవకాశం ఇచ్చిన సహోదరులు రవి గారికి, నడిపిస్తున్నటువంటి అధ్యక్షులకు, నాకంటే ముందు వాక్యం చెప్పిన వారికి, చేరువచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు నామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అంశాన్ని గురించినటువంటి మూలమైన వాక్యాలను మనము రెండు చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. ఒకటి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో 4వ అధ్యాయం 2వ వచనంలో ఏం రాయబడి ఉంటుందంటే, వాక్యమును ప్రకటించము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుము అనేటువంటి పదాన్ని అక్కడ మనం చూస్తాం. రెండవ భాగం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 15వ వచనములో కూడా ఇక్కడ తెలియపరుస్తాడు.
దినములు చెడ్డవి కనుక, దినములు చెడ్డవి
ఇక్కడ ఏం రాయబడి ఉంటుందంటే, దినములు చెడ్డవి గనుక
సమయమును
సమయమును పోనీయక.
సమయమును పోనీయక సద్వినియోగము చేసుకుంటూ అనే పదం అక్కడ రాయబడి ఉంటుంది.
చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచు జాగ్రత్త.
అంటే ఈ రెండు వచనాలను బట్టి అపోస్తలుడైన పౌలు గారు ఏం తెలియపరుస్తున్నాడంటే, ఒకటి, సమయాన్ని మీరు చాలా జాగ్రత్తగా పాటించండి,
తిమోతికి 4:2.
సమయమును బట్టి మీరు ప్రయాసపడండి. అలాగే ఎఫెసీ పత్రికలో మీరు సమయాన్ని పోనివ్వక అంటే దాని అర్థం టైం వేస్ట్ అయితే చేయకండి అనేటువంటి దాన్ని అక్కడ పౌలు గారు మాట్లాడుతున్న దాన్ని మనం చూస్తాం. ఈ రెండు వచనాలను బట్టి మూడు విషయాలు 25 నిమిషాలలో మనమైతే నేర్చుకుంటాం.
ఆనందరాజు.
అంటే చాలామంది టైం వేస్ట్ చేస్తున్నటువంటివి, అక్కడ టైం వేస్ట్ కాకుండా మనం చూసుకోవాల్సినటువంటివి మూడు విషయాలు ఉంటాయి. ఇందులో మొదటిది ఏంటంటే వందన సమర్పణ. ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నామంటే టైం వేస్ట్ చేస్తున్నాం.
టైం వేస్ట్ మనం చేస్తున్నాం. అసలు వందన సమర్పణ చేయవచ్చా? ఇప్పుడు సోదరులు ఏసత్వం గారు వచ్చి వాక్యం చెప్పన్నప్పుడు, ఆనందర గారు వచ్చి వాక్యం చెప్పన్నప్పుడు వచ్చిన వ్యక్తి వందన సమర్పణ చేయొచ్చా అని అంటే చేయొచ్చు. పౌలు గారు రాసిన ప్రతి పత్రికలో కూడా ఫస్ట్ ఏముంటుంది? వందన సమర్పణ ఉంటుంది. కానీ వందన సమర్పణ కూడా టైం వేస్ట్ చేయకుండా చేయాలి. కొంతమంది వందన సమర్పణే పావుగంట చేస్తారు. వందన సమర్పణే పావుగంట చేస్తే వాక్య భాగాన్ని ఎప్పుడు మనం వాళ్ళతో పంచుకుంటాం? వందన సమర్పణ పావుగంట అంటే నన్ను పిలిచిన పలానా ఆయనకి, ఏర్పాటు చేసిన ఆయనకి, పైన కూర్చున్న వాళ్ళందరికీ, కింద కూర్చున్న వాళ్ళందరికీ, వస్తున్న వాళ్ళందరికీ, ఇక్కడ ఏమైపోతుంది టైం అంతా?
కదులుతూ ఉంటుంది.
కాబట్టి ప్రధానంగా మనం టైం వేస్ట్ చేసే విషయంలో వందన సమర్పణ దగ్గర ఎలా ఉండాలి? ఇప్పుడు నేను వందన సమర్పణ చేసిన దాన్ని మీరు చూసారా? ఎవరినీ వదలలేదు, వాళ్ళకి ఎక్కువ టైం పెట్టలేదు. పిలిచిన సహోదరులకి, నాకంటే ముందు వాక్యం చెప్పిన ఆయనకి, అధ్యక్షులకి, కూర్చున్న వాళ్ళందరికీ వందనాలు. దీనికి ఎక్కువ సమయం పెడితే ఎక్కువ సమయాన్ని దేవుని వాక్యము కొరకు మనము ఏర్పాటు చేయలేమనే విషయాన్ని మనతో మనం గ్రహించాలి. ఉదాహరణకి ఆది కాండములో 24వ అధ్యాయము మీరు పరిశీలన చేసినట్లయితే అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకునకు భార్యను తీసుకురావటానికి ఒక ఆయన వెళ్ళాడు. ఎవరైనా? ఎలియాజరు. ఆయన అబ్రహాముకి ఏమవుతాడు?
దాసుడు,
అబ్రహాము యొక్క దాసుడు. ఆయన అబ్రహాముకు దాసుడైతే మనం
దేవునికి దాసుడు.
క్రీస్తుకి దాసులము. ఒక దాసుడు ఎలా ఉండాలి అనేది ఎలియాజరు దగ్గర నేర్చుకుంటాం మనం. నమ్మకమైన దాసుడుగా ఎలా అతను అయ్యాడు అనటానికి అతనిలో ఉన్నటువంటి ఇది ప్రాముఖ్యమైన ఒక లక్షణం. అదేంటంటే ఆది కాండము 24:33 మనం చూసినప్పుడు ఎలియాజరు అనేటువంటి ఆయన రిబ్కా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రిబ్కా యొక్క తండ్రి కాళ్ళు కడుక్కో, నీకు భోజనం సిద్ధం చేస్తాను అంటే ఆయన నేను భోజనము చేయక మునుపు నీతో ఒక విషయం చెప్పాలన్నాడు అని 34వ వచనంలో ఏమన్నాడో చూడండి.
అంతటా అతడు ఇట్లనెను,
అంతటా అతడు ఇట్లా నేను అబ్రహాము దాసుడను.
నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుడు బహుగా
ఇక్కడ చూడండి, ఒక దాసుడిగా ఎలియాజరు తన గురించి ఎక్కువ చెప్పుకున్నాడా, యజమాను గురించి చెప్పాడా?
యజమాని గురించి
ఏం చెప్పాడు అక్కడ? తన గురించి ఒక్క మాటతో కట్ చేశాడు. ఎవరి గురించి? అక్కడ ఆయన గురించి అవసరం లేదు. ఆయన పేరు గురించి, ఆయన తండ్రి గురించి, ఆయన ఊరు గురించి, ఆయన పుట్టుపొరతల గురించి అక్కడ అవసరంలా. ఒక దాసుడిగా ఒకటే అన్నాడు, నేను అబ్రహాము దాసుడిని అని చెప్పి డైరెక్ట్గా అబ్రహాము హిస్టరీలోకి వెళ్ళిపోయాడు. అది ఒక మంచి దాసుడి యొక్క లక్షణం.
వందన సమర్పణ కొరకు సమయాన్ని వృధా చేయకూడదు. అది అబ్రహాము దాసుడి దగ్గర మనం నేర్చుకుంటున్నాము. ఒకసారి ఒక ఆయన పేర్లు చెప్తున్నప్పుడు ఉంటుందండి, DSSV Varma నా పేరు అంటే దాసరి శివ శంకర వెంకట వర్మ అని అన్నాడు. అంటే మా ప్రసాద్ గారు లాంటి ఆయనకి అర్థమాక డి అంటే దాసరి అండి, ఎస్ అంటే ఏంటో ఇంకోసారి చెప్పండి, అసలు అదే దండగా. మళ్ళీ అదేంటది అసలు డి కాదులేండి, అసలు ఎస్ అనేది అది చెప్పటమే ఒక టైం వేస్ట్.
డిఏ దండగా. డి అవసరమే లేదు.
మళ్ళీ ఎస్లో ఎస్ తర్వాత ఇంకొక ఎస్ ఏంటని అడగటం.
మహావీర్.
కనుక వ్యక్తిగతమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనే దాని విషయంలో టైం వేస్ట్ చేసి దేవుని వాక్యాన్ని వృధా చేయకూడదు. అబ్రహాము విషయంలో ఈ దాసుడు నమ్మకమైన వాడుగా ఎందుకున్నాడంటే, ఆయన తన గురించి తాను చెప్పుకోవటం కంటే తన యజమాను గురించి చెప్పటంలోనే ప్రాధాన్యత ఇచ్చేవాడు. అందుని బట్టి అక్కడ వెళ్ళినటువంటి ఆ కార్యము కూడా సఫలము చేయబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఒకటి. ఇక రెండవది, అంశము ప్రారంభించడానికి టైం వేస్ట్ చేయకూడదు. ఏం ప్రారంభించడానికి? అంశం ప్రారంభించడానికి. ప్రతి అంశానికి పరిచయం ఉండాలి, కానీ పరిచయము మాత్రమే అంశం కంటే ఎక్కువ ఉండకూడదు. ఒక ఆయన పాఠం పరిచయం అరగంట చెప్తాడు, ఆయనకి ఇచ్చింది 40 నిమిషాలు. పరిచయానికి అరగంట అయితే పాఠం ఎప్పుడు చెబుతాడు?
10 నిమిషాలు
అసలు చెప్పాల్సినటువంటి పాఠ్యాంశాన్ని ఎప్పుడు మనకు ప్రజెంట్ చేస్తాం?
చేయలేం.
కనుక ఫస్ట్ అంశం ప్రారంభించడానికి అనేది ఆ విషయంలో టైం వేస్ట్ చేయకూడదు. ఇది మనకు అర్థం అవటానికి కూడా క్రొత్త నిబంధన భాగంలో యేసుక్రీస్తు వారి ప్రసంగాలు ఒకసారి పరిశీలన చేస్తే, యోహాను సువార్త 3వ అధ్యాయం 2వ వచనము చూసినప్పుడు ఇక్కడ ధర్మశాస్త్రోపదేశకుడైనటువంటి నికోదేమని ఆయన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చాడు. ఆ సందర్భాన్ని మీరు చూసారా? నికోదేము వచ్చి 2వ వచనంలో యేసుక్రీస్తు వారితో ఏమన్నాడు?
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు బోధకుడా, నీవు దేవుని నుండి వచ్చిన
అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము.
దేవుడు
దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న క్రియలు ఎవడనూ చేయలేడని అతనితో చెప్పాను.
నీవు చేస్తున్న సూచక్రియలు ఎవడనూ చేయలేడని అతడు.
ఇక్కడ అతను వచ్చి యేసుక్రీస్తు వారిని పొగుడుతూ మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే తప్ప ఇలాంటి కార్యాలు చేయలేవు, దేవుడు అతనికి తోడై ఉంటే కానీ ఇలాంటి అద్భుతమైన జ్ఞానం ఉండదని యేసుక్రీస్తు వారి విషయంలో అతను ప్రత్యేకమైన ఒక పొగడత అక్కడ చెప్తున్నాడు. దేవుడు నీకు తోడై ఉంటే కానీ ఇలాంటి కార్యములు చేయలేవనగానే వయసుకు వాస్తవంగా యేసుక్రీస్తు వారు ఏ టాపిక్ ఎత్తుకోవాలి? దేవుడు తోడుగా ఉండటమంటే నాకు మాత్రమే కాదు, ఆనాడు నోవాహుకు దేవుడు తోడుగా ఉన్నాడు, అబ్రహాముకు దేవుడు తోడుగా ఉన్నాడు, యాకోబుకు దేవుడు తోడుగా ఉన్నాడు, యోసేపుకు దేవుడు తోడుగా. ఇది ఎత్తలా ఏమంటే డైరెక్ట్గా ఒకడు ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మిస్తే కానీ వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించను అన్నాడు.
దావీదు.
అక్కడ చెబుతున్న దానికి దీనికి సంబంధం లేదు. అంటే యేసుక్రీస్తు ఏం చేశారు? డైరెక్ట్ టాపిక్లోకి వచ్చేసాడు. ఆయన వచ్చిన వ్యక్తి దేవుని రాజ్యం కోసం అడగటానికి వచ్చాడు. దీన్ని పక్కన పెట్టి ఆయన వేరే దాని గురించి మాట్లాడుతుంటే, సరే దాని గురించి కొద్దిసేపు డిస్కషన్ చేశాక అప్పుడు సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకోలేదు ఆయన. ఆయన ఏమనుకుంటున్నా, ఆయన ఉద్దేశం ఈయనకి తెలుసు, ఈయన చెప్పాల్సింది ఈయనకి తెలుసు కనుక రెండో వచనంలో ఎవడూ ఇది చేయలేడని ఆయన అంటే, మూడో వచనంలో ఆయన ఏమన్నాడు?
అందుకు యేసు కొత్తగా జన్మించి అతడు దేవుని రాజ్యంలో
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా.
చెప్తున్నాను.
ఇక్కడ చూసారు, యేసుక్రీస్తు డైరెక్ట్గా ఇచ్చిన టాపిక్లోకి వచ్చేసాడు వెంటనే. ఎప్పుడైతే ఆయన టాపిక్లోకి వచ్చాడో ఆటోమేటిక్గా ఈయన కూడా వెళ్ళిపోయాడు. అందులోకి వెళ్ళిపోలేదా? మనం సబ్జెక్టులోకి వెళితే ఆడియన్స్ కూడా సబ్జెక్టులోకి వస్తారు. మనం రోడ్డు మీద ఉంటే ఆడియన్స్ కూడా రోడ్డు మీదే ఉంటారు. కనుక ఇచ్చిన టాపిక్లోకి వెళ్ళటానికి టైం వేస్ట్ చేయకూడదు. యేసుక్రీస్తు అసలు టైం వేస్టే చేయలేదు. అక్కడ డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళాడు. వెంటనే ఆయన కూడా టాపిక్లోకి వచ్చాడు. వారిద్దరూ మాట్లాడుకున్న టాపిక్ ఈరోజు చాలామంది రక్షణ పొందటానికి ముఖ్యమైన పాఠం అయిపోయింది. అవలేదా? ప్రాముఖ్యమైన పాఠంగా. వెంటనే అతను కూడా టాపిక్లోకి వచ్చి, ముసలివాడైన నేను మరలా ఎలా జన్మిస్తాను? వెంటనే యేసుక్రీస్తు వారు ఒకడు ఆత్మ మూలముగా నీటి మూలముగాను జన్మించాలి అని చెప్పిన సందర్భాన్ని అక్కడ మనం నేర్చుకుంటాము.
జన్మిస్తేనే కానీ
అంటే ఇక్కడ టాపిక్లోకి వెళ్ళటానికి టైం వేస్ట్ అనేది లేదు. ఇది జరిగిన తర్వాత అదే యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీకి యేసుక్రీస్తు వారికి మధ్య సంభాషణ జరిగింది. ఇక్కడ సమరయ స్త్రీని కూడా చాలా గొప్పగా మనం చూడొచ్చు. సమరయ స్త్రీకి యేసుక్రీస్తు వారికి మధ్య జరిగినటువంటి సంభాషణను మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 18 వచనాల వరకు వాళ్ళ మధ్య ఏ సంభాషణ నడిచింది తెలుసా? ఏ సంభాషణ నడిచింది తెలుసా? బావికి నీళ్లకు, బావికి నీళ్ళకి మధ్య జరుగుతుంది. అది ఎంతసేపు బావికి నీళ్లకు మధ్య సంభాషణ జరుగుతుంది. ఈ సంభాషణలో యేసుక్రీస్తు నాకు నీళ్ళు ఇమ్మన్నారు. ఆమె నీవు యూదుడివైన నన్ను నీళ్ళు ఎందుకు అడుగుతున్నావంది. ఆయన నీవు నాకు ఈ నీళ్ళు ఇస్తే ఎప్పటికీ దప్పికొని నీళ్ళు నీకు ఇస్తానన్నాడు. ఆమె ఆ నీళ్లు నాకు ఇమ్మని అడిగింది. ఈయన నీ భర్తను పిలవమన్నాడు. ఆమె నాకు భర్త లేడంది. ఆయన నీకు ఆరుగురు ఉన్నారు కానీ ఇప్పుడున్నవాడు నీవాడు కాదన్నాడు. ఆ మాట అనగానే వెంటనే ఆమె ఆయన ప్రవక్తాన్ని గమనించి డైరెక్ట్ టాపిక్లోకి వచ్చేసింది. ఏం చేసింది? ప్రవక్తాన్ని గమనించి, నా రహస్యాలు నీకెవడు చెప్పాడు?
నేను ఎలా చేశానో నీకు ఎలా తెలిసింది? నువ్వు ఏ ఊర్లో ఉంటావు? నీ బంధువులు ఎవరు? నీకు చెప్పిన ఎవడు? ఈ టాపిక్ ఎత్తలా, ఎందుకంటే పనికిరాని సబ్జెక్ట్ కదా అది. అక్కడ అవసరమైనటువంటి టాపిక్ ఎత్తేసింది ఆమె. నువ్వు ప్రవక్తవని నేను నమ్ముతున్నాను కనుక మా వాళ్ళు పర్వతం మీద ఆరాధించాలంటారు, ఈ యూదులు యెరూషలేములో ఆరాధించాలంటారు, అసలు ఎక్కడ ఆరాధన చేయాలి? ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఆరాధన.
డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోయింది. ఏమని తెలియగానే? ఆయన ప్రవక్త అని తెలియగానే. ఆ రోజు ఆమె అడిగినటువంటి ఆ టాపిక్ కూడా ఈరోజు ప్రతి స్థానిక క్రీస్తు సంఘాల్లో ఒక ముఖ్యమైన వచనంగా కనపడుతుంది. ఏంటది? దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించే వాళ్ళు పర్వతాల మీదనో యెరూషలేములోనో దేవాలయములోనో కాదు, ఎక్కడైనాను సరే ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి వారై ఉండాలి అనే మాటను అక్కడ ఆ వాక్య భాగం మంది యేసుక్రీస్తు వారి జ్ఞాపక సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇది రెండవది. వందన సమర్పణలో టైం వేస్ట్ చేసుకోకూడదు. అది అబ్రహాము దాసుడి దగ్గర చూసుకుంటాం మనం. ఒక అంశం ఇచ్చిన తర్వాత అంశంలోనికి వెళ్ళటానికి పరిచయానికి ఎక్కువ సమయాన్ని వృధా చేయకూడదు. అది క్రీస్తు దగ్గర ప్రధానంగా నేర్చుకుంటాం మనము. మూడవది ఏంటంటే ప్రయాసపడటంలో కూడా టైం వేస్ట్ చేయకూడదు. ఫస్ట్ చదువుకున్నాం కదా, సమయమందును అసమయమందును ఏం చేయాలి? ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి, ప్రయాసపడాలి, సమయమును పోనివ్వకూడదు అనుకుంటున్నాము కదా. మరి సమయమందును అసమయమందును సువార్తను ప్రకటించాలంటే ప్రయాసపడుటలో మనం అనేది సమయాన్ని వృధా చేసుకోకూడదు. టైం వేస్ట్ చేసుకోకుండా దేవుని పరిచర్య చేయటం అంటే ఎలా అనేది చాలామంది వ్యక్తులు ఉంటారు. కానీ ఈ సమయంలో మనం ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను, అబ్రహామును గురించి. పరిచర్య, సువార్త అంటే పరిచర్య చేయటం. అబ్రహామును గురించి ఆదికాండము 18వ అధ్యాయం మీరు పరిశీలన చేసినట్లయితే 1 నుంచి 8 వచనాలు చదివితే అక్కడ అబ్రహాము గారు ఒక ముగ్గురు వ్యక్తుల కొరకు పడినటువంటి పరిచర్య, ప్రయాస ఎంత అద్భుతంగా కనపడుతుందో తెలుసా? ఆదికాండము 18వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలలో ఎంత అద్భుతమైనటువంటి పరిచర్య చేసే అబ్రహాము, సేవ చేసే అబ్రహాము కనపడతాడో తెలుసా? చాలాసార్లు మీరు విని ఉంటారు కదా. దాంట్లో రెండో వచనం చూడండి. అతడు కనులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతనిని ఎదుట నిలువబడి ఉండిరి.
అతడు చూచినప్పుడు ముగ్గురు మనుషులు, అతడు వారిని చూచి
అతడు వారిని చూసి గుడారపు వాకి నుండి వారు ఎదుర్కొంటకు ఫస్ట్ ఏం చేశాడు ఇక్కడ?
పరిగెత్తి నేలమట్టు కూలి
పరిగెత్తి
పరుగెత్తి. ఒక ముగ్గురు మనుషులు ఎక్కడో కనుచూపు మేర నడిచి వెళ్తున్నారు. వాళ్ళని ఈ ఎండ టైంలో చూసినటువంటి అబ్రహాము గారు వాళ్ళ కొరకు, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలని, వాళ్ళకి పరిచర్య చేయాలని, వాళ్ళ విషయంలో ఒక సేవకుడిగా ఉండాలని చెప్పి పరుగెత్తుకెళ్ళాడు అక్కడ. ఎందుకంటే ప్రశాంతం ఒక అరగంట ఆగితే వాళ్ళు ఉంటారో ఉండరు, నడిచి వెళ్తే దొరుకుతారో దొరకరు. ఒక ధనవంతుడయ్యుండి అనేక మంది దాసులుండి తాను చేయవలసిన పనిని గురించి అతను ఎలా ఉండేవాడంటే పరిగెత్తేవాడండి. వాళ్ళకి పెట్టడానికి ఈయన పరిగెడతాం. ఒక సువార్థికుడుగా పరిచర్య విషయంలో ఎలా ఉండాలో అక్కడ నేర్చుకోవచ్చు. అక్కడికి పరిగెత్తాడు కదా. రెండవది చూడండి, మరలా ఆయన 6వ వచనంలో ఏం చేశాడు?
నేల మట్టుకు
అబ్రహాము అంటే పరిగెత్తుకెళ్ళి ఆయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత చూడండి, అబ్రహాము గుడారములున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, మళ్ళీ ఎక్కడికి పరిగెడుతున్నాడు?
చేరక బాగా
పరిగెత్తుకెళ్ళి ఆయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చి కూర్చోబెట్టి మళ్ళీ డేరా లోపలికి ఎలా వెళ్తున్నాడండి? త్వరగా అంటే మళ్ళీ ఇంట్లోకి పరుగు,
త్వరగా వెంటనే పరుగు
ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి ఆ శారాతో ముగ్గురు మనుషులు వచ్చారు, మనం ఇప్పుడు చేయవలసిన పనిని బట్టి 3 మానకల పిండి కలిపి నువ్వు రొట్టెలు చేయమని చెప్పాడు. అక్కడ ఆగాడా? 7వ వచనం చూడండి, మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి, ఎక్కడ పరిగెత్తాడు?
దూడం
మళ్ళీ ఎక్కడా నిలబట్టలేదండి ఈయన.
అక్కడ కూడా పరిగెత్తాడు.
మళ్ళీ పశువుల మందకు పరిగెత్తి అర్జెంటుగా దోణకోయమని చెప్పాడు. అప్పుడు అబ్రహాం వయసు ఎంత?
70
ఎంత
80 ఉంటే సుమారు
అప్పుడు సుమారుద్దని మనకి ఆదికాండం 17వ అధ్యాయములోనే 99 ఆయనకి.
99 సంవత్సరాలు
ఆదికాండం 17వ అధ్యాయంలో అబ్రహాముకి 99 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అని ఉంటుంది. 17లోనే 99 అంటే 18లోనూ 99. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, పరిగెత్తి సేవ చేయాలంటే రాజేష్ నీదే పని, రవి నీదే పని, షడ్రక్ నీదే పని, మా పని అయిపోయింది అంటారండి.
అంటున్నాం.
అసలు పరిగెట్టగలిగేటువంటి వాళ్ళు వాళ్ళే. ఎవరండి? పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు. వాళ్ళ పరిగెడితే వెనకాల పిల్లలు పరిగెడతారు. ఇక మా పని అయిపోయిందంటే అబ్రహాము 99 సంవత్సరాల వయసులో కనపడే వాళ్ళ దగ్గర పరిగెత్తుకెళ్ళాడు, ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళాడు, బండ దగ్గర పరిగెత్తుకెళ్ళాడు. ఎందుకో తెలుసా? టైం వేస్ట్ చేయకూడదు. అలా ఆ పరిచర్య చేయటం కొరకు పరిగెత్తాడు కాబట్టే ఆ రోజు అతను పరిగెత్తిన పరిగెత్తు అతనికి సంధానం ఇచ్చింది, బలమైన జనాంగంగా ఏర్పాటు చేయగలిగి దీవెనిచ్చింది. అతని వల్ల భూలోక వాసులందరూ దీవించబడగలిగినట్టు ధన్యత అక్కడ అబ్రహాం విషయంలో పొందుకున్నట్లుగా లేఖన భాగమైంది మనం చూస్తున్నాము. అంటే అబ్రహాము వేస్ట్ చేయలేదండి, పరుగే. మరి సమయమందు అసమయమందు ప్రయాసపడమంటున్నప్పుడు మన ప్రయాస ఎలా ఉంటుంది? పడకేనా పరుగా? ఎలా ఉంటుంది? పడక ఎక్కువ, పరుగు తక్కువ. 99 సంవత్సరాల వయసులో కూడా పట్టుకోలేకపోతున్నారు ఆయన్ని. 60 సంవత్సరాలు దాటకుండా కానీ మనల్ని ఒకటి పట్టుకుంటే బాగుండని స్టేజీకి వెళ్ళిపోతుంది మానసికంగా. ఆరోగ్యంగా బాగానే ఉంటుందండి మానసికంగా. అలా ఉన్నప్పుడు మనం దేవుని ఎదుట నిజమైన పరిచారకులుగా ఎలా ఉండగలుగుతాం? దేవుని దగ్గర టైం వేస్ట్ చేసే వాళ్ళగానే మనం కనపడతాం.
సిమ్టమ్స్ ఉంటే చాలు, నెంబర్ ఉంటే చాలు. అది కూడా ఓన్లీ పరిచర్య దగ్గరే, ఇంకా మిగతా దగ్గర ఎక్కడ మనకంటే బీట్ చేద్దాం అనుకునే పని, భోజనం దగ్గర కానీ, ఫంక్షన్లకు కానీ, దెబ్బలాటకు కానీ పావులు పరిస్థితి.
అంతే.
కానీ నమ్మకమైనటువంటి సేవకుడు టైం వేస్ట్ చేస్తే దానికి దేవుని దగ్గర లెక్క చెప్పాలనే దాన్ని మనం చూస్తాం.
దెబ్బ
అలాంటి దాంట్లో అబ్రహాం ఒక మాదిరైతే, అపోస్తలుల కార్య గ్రంథంలో చూసినట్లయితే 14వ అధ్యాయంలో ఇది నాకు అత్యంత ఇష్టమైనటువంటి సన్నివేశం. అపోస్తలుల కార్యాలు 14వ అధ్యాయం మనం చూసినట్లయితే 19 నుంచి 21 వచనాలలో ఒక సందర్భం జరిగింది. అపోస్తలుల పౌలు గారికి ఆల్రెడీ ఒక బలహీనత ఉందా కదా? ఏముంది? అతని దేహంలో ఒక ముళ్ళుతో ఎప్పుడూ బాధపడేవాడు. కానీ ఆ బాధ ఎక్కడా కనపడేది కాదు ఆయనకి విషయంలో, ఎక్కడా కనపడనివ్వలేదు కూడా, ఎవరిని కూడా దాని విషయం రిక్వెస్ట్ చేయలేదు కూడా. అయ్యా నాకు బాగా బాధ ఎక్కువ కాబట్టి నాకు కొంచెం విశ్రాంతి ఎక్కువ కావాలి, రెస్ట్ ఎక్కువ కావాలి, మంచి ఫుడ్ కావాలి, ఎక్కడ అతను కాంప్రమైజ్ అయ్యా దాని గురించి ఇప్పుడు అక్కడ చెప్పలేదండి. సేవకుడు ఎప్పుడు కూడా తన బలహీనత అనే దాన్ని సేవ చేసే దగ్గర చెప్పకూడదు, తెలుసా? ఈయనకే ఈ బలహీనత ఉంటే ఈయన ద్వారా మనకేం జరుగుతుంది?
అవును.
ఎప్పుడూ కూడా సేవకుడు సంతోషంగా ఉండాలి, వాళ్ళని బలపరచాలి.
సంఘంలో చేస్తారు అంతే.
అమ్మ నాకే బాధలు ఎక్కువైపోయినాయి, నాకే చింతలు ఎక్కువైపోయినాయి, నాకే రోగాలు ఎక్కువైపోయినాయి అంటే ఇంకా వాళ్ళు దేవుని విశ్వాసం ఏముంచుతారండి?
కొట్టకండి రారు ఇక.
పౌలు ఎప్పుడూ కూడా తన బలహీనతను గురించి చూపించలేదు, మాట్లాడలేదు. కొరింథీ పత్రికలో కూడా నేను అడిగాను దేవుడి విషయంలో, ఇంకా అడగడం మానేశాను, దేవుడి బలం నాకు చాలని చెప్తాడు తప్ప అక్కడ ఈ బలహీనత ఉంది కాబట్టి ఎవరైనా సపోర్ట్ చేయండి అని అడగలేదండి. అలా బలహీనతో బాధపడుతూ సేవ చేస్తున్నటువంటి పౌలు గారికి ఇక్కడ ఈ వాక్య భాగమందు అంత్యోకియా నుండి యూకే నుండి కొంతమంది లుస్త్ర వచ్చి ఆయన వాక్యం చెబుతుంటే రాళ్లతో కొట్టారండి. పరిచర్య చేస్తుంటే రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొడితే ఎలా ఉంటుంది?
చచ్చిపోయాడు,
ఒక రాయి తగిలితేనే మనం 4 రోజులు దిగాం. రాళ్లతో కొడితే దేహమంతా గాయాలయ్యి ఆ దెబ్బలకి ఆయన సొమ్మశీలు పడిపోయినట్లుగా పడిపోయాడు కిందండి.
చచ్చిపోయాడు అనుకున్నాను.
శిష్యులు కూడా చుట్టూ నుంచున్నా తప్ప ఎవడో రాట్ల, మమ్మల్ని కొడతారేమోనని. అలా పడిపోయిన వాడిని ఆ ప్రాంతవాసులు ఏం చేశారంటే ఊరి వెలుపలికి ఈడ్చేశారండి. ఏం చేశారు? ఈడ్చేశారు, ఈడ్చి అవతల పడేశారు అంతే.
వస్త్రాలు
ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి పౌలు మీరు చూసినట్లయితే 19వ వచనంలో ఈడ్చేశారు, 21వ వచనంలో వాక్యం చెప్తున్నాడు నిలబడి.
దెర్బేలో వెళ్ళి వాక్యం చెప్పేస్తున్నాను.
ఏం చేస్తున్నాడు? 19వ వచనంలో రాళ్లతో కొట్టి ఈడ్చేశారు. నెక్స్ట్ డే వెంటనే ప్రయాణం చేసి దెర్బేకి వెళ్ళి అక్కడ నెక్స్ట్ డే వాక్యం చెప్పేస్తున్నాడు అండి. ఏ కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, టైం వేస్ట్.
ప్రాణం పోలేదు కదా, మాట పడిపోలేదు కదా, కాళ్ళు ఇరిగిపోలేదు కదా, ఎందుకు టైం వేస్ట్ చేయాలి నేను? నెక్స్ట్ డే లేచి దేవుని వాక్యం ప్రకటించాడు పౌలు గారు. మరి మనం అలాంటి సందర్భాలు లేకపోయినా ఎంత టైం వేస్ట్ చేస్తాం చిన్న చిన్న కారణాలను బట్టి. తద్వారా మనకున్నటువంటి లోపాలు అనుకుంటున్నాము, కానీ దేవుని దృష్టిలో ఒక సేవకుడుగా నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావని ఎంత పడుతుంది అక్కడండి. అలా ఎంచబడినటువంటి వాళ్ళమై ఉంటే దేవుని దగ్గర దానికి తగినటువంటి తీర్పును తప్పకుండా మనం పొందుకుంటాము. ఒక సేవకుడుగా టైం వేస్ట్ అనే దాంట్లో ఈ మూడు విషయాల్లో ప్రధానమైనటువంటి ఆలోచనను కలిగినటువంటి వాళ్ళగా ఉండాలండి. అతను చూడండి, ఈ వాక్య భాగంలో 20 వచనం మనం చదివినట్లయితే అతను ఈడ్చేశారు 20 వచనంలో, అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయాను. వారు పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా
మార్చారు.
సరే, ఇన్ని దెబ్బలు తిన్నా మళ్ళీ వాక్యం చెబుతుంటే అనేక మంది శిష్యులుగా మార్చబడ్డారంట. ఇంకా చెప్పాలంటే అతను వాక్యం చెప్పకుండా కానీ అతన్ని చూస్తే మారిపోతారు చాలామంది. ఎందుకో తెలుసా? అన్ని దెబ్బలు తగిలి అలా గాయమైపోయినా సరే వాక్యం చెబుతున్నాడంటే నిజంగా ఆ దేవుడు ఎంత గొప్పవాడై ఉంటాడు. ప్రాణం పోయినా దేవుని సువార్త చెబుతున్నాడంటే ఆ దేవుడు ఎంత గొప్పవాడై ఉంటాడు, ఆ వాక్యం ఎంత ఇంపార్టెంట్ అయి ఉంటుందని అది చూసే అనేక మంది నమ్ముతారు కదా. అలా పౌలు గారు టైం వేస్ట్ చేయకుండా సువార్త ప్రచురించిన సందర్భాలను మనం చూస్తున్నాము. మూడు విషయాలు చెప్పాను నేను. సమయాన్ని పోనీయక సద్వినియోగపరుచుకోవటం అంటే ఒకటి, వందన సమర్పణ కొరకు టైం వేస్ట్ చేయకూడదు. సరే, 2 నిమిషాలు ఉంది, ఒక్క నిమిషం ఉంది. నేను టైం వేస్ట్ చేయకూడదు, నేను టైం వేస్ట్ చేయకూడదు కదా, వద్దు, నేను టైం వేస్ట్ అవ్వద్దు.
ఒక నిమిషానికి ముందు లేకమన్నారు, అందుకని లేసాను సార్.
కనుక వంద సమర్పణకు టైం వేస్ట్ అవ్వకూడదు, అంశ ప్రారంభానికి టైం వేస్ట్ అవ్వకూడదు,
ప్రయాసపడటం
ఒక నిమిషానికి ముందు లేకమన్నారు సార్.
పరిచర్యకు టైం వేస్ట్ కాకుండా మనం చూద్దాం. నాకు 25 నిమిషాలు ఇచ్చారు, 24 నిమిషాలు 30 సెకండ్లకు ఆఫ్ చేసి నేను టైం వేస్ట్ చేయలేదు. అవకాశం ఇచ్చిన సోదరులు ఆనందరావు గారు కొందరు తెలియజేస్తూ అందరికీ వందనాలు.
వందనాలు. టైం వేస్ట్ చేస్తే ఊరుకోడు ఆనందరావు గారు.
చేశారు.
నీకే ఇచ్చాను.
ఇప్పటి వరకు చక్కగా వారికి ఇచ్చిన సమయానికి ముందే చక్కటి విషయాలు మనకు తెలియపరిచినటువంటి సహోదరులు మరి కేసీ గారు గారే
అయ్యారు.
వందనాలు.
వారికి ఇచ్చిన సమయాన్ని మరి.